అటు బులెటిన్లో breakingnews చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డిని కలవలేదు ఇప్పటివరకు చాలామంది ఐఏఎస్లు. సీఎం రేవంత్కు దూరంగా ముఖ్యంగా ఐఏఎస్ అధికారి జయేశ్ రంజన్ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జయేశ్ రంజన్పై కూడా సీఎం రేవంత్ విమర్శలు చేశారు. ప్రజెంట్ కారణాలు ఏమై ఉంటాయని దానిపై చర్చ సాగుతోంది. చూస్తున్నాం చాలామంది సీనియర్లు ఇప్పటివరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవలేదు. అందులో ముఖ్యంగా IAS Jayesh Ranjan, ఈయన IT శాఖ చూస్తున్నారు. ముఖ్యమంత్రి అప్పటి మంత్రి కేటీఆర్కు సన్నిహితంగా మెలిగేవారు. IT శాఖకు సంబంధించి పలు సభలు, అలాగే మీటింగులు, అలాగే ఫారిన్ టూర్స్ కూడా కేటీఆర్తో పాటు ఈయన ఎప్పుడు వెన్నంటి ఉండేవాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఈ జయేశ్ రంజన్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు చేసేవారు. అయితే కారణాలు ఏమై ఉంటాయని ఇప్పుడు చర్చ సాగుతోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా సీనియర్ రిపోర్టర్ బ్రహ్మాజీరావు నాటి తెలుసుకుందాం. బ్రహ్మాజీ, ఏంటి జయేశ్ రంజన్ కానీ ఇంకా చాలామంది ఐఏఎస్లు ఎందుకని ముఖ్యమంత్రిని కలవలేదు ఇప్పటివరకు?
అలాగే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది ఏదైతే గత ప్రభుత్వంలో ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అరవింద్ కుమార్ కావచ్చు, అదేవిధంగా ప్రియాంక వర్గీస్, స్మిత సబర్వాల్, మరి కొంతమంది ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఎవరు కూడా మొదట్లోనే ఆ రేవంత్ రెడ్డిని సీఎం గా ఉన్న సీఎం రేవంత్ రెడ్డిని కలవడం కలవలేదు. తర్వాత క్రమంగా ఆ ఈ యొక్క అంశం చర్చకు వస్తున్న తరుణంలో అరవింద్ కుమార్ కావచ్చు, తర్వాత ఆ ప్రియాంక వర్గీస్ ఇలాంటి కొంతమంది సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళని కలవడం జరిగింది. తర్వాత ఆ స్మిత సబర్వాల్ అంశం కొంత వరకు ఇటు మీడియాలోను సోషల్ మీడియాలోను తీవ్ర చర్చనీయాంశం కావడంతో ఆ నిన్ననే ఆమె ఏదైతే మంత్రి శ్రీధర్ సంబంధించినటువంటి బాధ్యత స్వీకరణ తీసుకునే సమయంలో ఆమె దగ్గర ఉండి స్వయంగా అన్ని చూసుకున్నారు. అయితే ఆ ఎవరైతే మొదటి నుంచి కలవడం కుదరలేదు వాళ్ళందరూ క్రమంగా వస్తున్నప్పటికీ కూడా జయేశ్ రంజన్ మాత్రం ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డిని కలవలేదనే ప్రచారం జరుగుతుంది. స్మిత సబర్వాల్ కూడా సీఎం కూడా ఇంతవరకు కలవలేదు. అయితే అరవింద్ కుమార్ గత సందర్భంలో రేవంత్ రెడ్డి అరవింద్ కుమార్ ఇద్దరు మధ్య కొంచెం ప్రచండ యుద్ధం జరిగింది. అయితే ఇప్పుడు సీఎం గా రేవంత్ రెడ్డి ఉండడంతో అరవింద్ కుమార్ ఇటీవలనే రెండు రోజుల క్రితం కలవడం జరిగింది. ఇక స్మిత సబర్వాల్ కానీ జయేశ్ రంజన్ లాంటి కొంతమంది ముఖ్యమైన ఆఫీసర్లు అందరూ కూడా, సీనియర్ ఆఫీసర్లు అందరూ కూడా ఇంతవరకు సీఎం రేవంత్ రెడ్డిని కలవలేదు. దీంతో కొంతవరకు ఇటు అధికార వర్గాలను కూడా తీవ్రమైన చర్చ జరుగుతుంది. అసలు కలిసే ఉద్దేశం ఉందా లేదా, అసలు వీళ్ళ ఆ పోస్టింగ్ ఏమో ఏమవుతాయనేది కూడా ప్రచారం జరుగుతున్న తరుణంలో ప్రస్తుతం మాత్రం ఏదైతే కొంతమంది ఐఏఎస్ సంబంధించినటువంటి అంశం పైన తీవ్రమైన చర్చ జరుగుతుంది. వారిలో ప్రధానంగా చూసుకుంటే అరవింద్ కుమార్, స్మిత సబర్వాల్, జయేశ్ రంజన్, సందీప్ కుమార్ సుల్తానియా, నవీన్ మిట్టల్, దానకిషోర్ వీళ్ళ పేర్లు కొంతవరకు ఆ ఏదైతే బదిలీలో ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ నవీన్ మిట్టల్, దానకిషోర్ మాత్రం సీఎం గా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకరణ చేసిన రోజు కలవడం జరిగింది. సో వాళ్ళకు కొంతవరకు మంచి పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది. నవీన్ మిట్టల్ మాత్రం సీసీఎల్ఏ కమిషనర్ గా కంటిన్యూ అవుతారనేది కూడా చర్చ జరుగుతుంది. ఇక మిగతా అరవింద్ కుమార్, స్మిత సబర్వాల్, జయేశ్ రంజన్, సందీప్ కుమార్ సుల్తానియా మాత్రం వీళ్ళకి సంబంధించి ఆ పోస్టులు ఏ విధంగా ఉండబోతున్నాయి, లూప్ లైన్ లో పోతారా లేకపోతే ఎట్లా ఉంటుంది అనేది కూడా కొంతవరకు చర్చ జరుగుతుంది. వాళ్ళకి.
రైట్, మొత్తం మీద అంటే రేవంత్ రెడ్డితో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఉన్న డిస్ప్యూట్సా లేక మరేదైనా కారణాలు ఉండొచ్చా? ఏమై ఉంటుంది ఈ ఐఏఎస్లంతా మౌనంగా ఉండటానికి కారణం మెయిన్గా ఏది చెప్పుకుంటున్నారు?
అంటే వాళ్ళైతే వాస్తవానికి ప్రభుత్వం మారిన వెను వెంటనే కొంతమంది ఐఏఎస్లు ఎవ ఐపీఎస్లు ఎవరైనా సరే గత ప్రభుత్వంలో, అంటే అది ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, వేరే రాష్ట్రంలో అయినా కానీ పాత ప్రభుత్వం ఉన్నతో ఉన్నటువంటి సత్సంబంధాల నేపథ్యంలో ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి వారికి కొంతవరకు వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈసారి మాత్రం ఈ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కానీ, ముఖ్యంగా ఐఏఎస్ మాత్రం ఆ కొంతమందికి అత్యంత సమీపంగా దగ్గరగా ఉండడం, విపక్షాలకు సంబంధించి వాళ్ళకి కొంత ఇబ్బందులకు గురి చేయడం, వాళ్ళ సమస్యలు పట్టించుకోకపోవడం, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వకపోవడం, ఇలాంటి చాలా సందర్భాలు చేశారు. దాని మీద అసలు పొలిటికల్ గా కన్నా అది పొలిటికల్ అండ్ ప్రతిపక్షాలు వర్సెస్ బ్యూరోక్రసీ కింద పరిస్థితులు గతంలో కనిపించాయి. సో కొంతవరకు అది ఆ చాలా వరకు ప్రచన మాటల వరకు కూడా తీసుకెళ్లిన పరిస్థితి అయితే మనం చూసాం. కొత్త ప్రభుత్వం వచ్చింది, ఆ అధికారులు ఎవరైతే గతంలో ఎవరికి వ్యతిరేకంగా ఉన్నారంటూ ప్రచారం జరిగిందో, ఎవరైతే విపక్షాలు ఆ దేని మీద సీరియస్ గా మాట్లాడడం జరిగిందో వాళ్ళే ఇప్పుడు ప్రభుత్వంలో ఉండడం, ఆ ప్రభుత్వ అధినేతగా ఉండడంతో కొంతవరకు ఐఏఎస్లు ఇబ్బంది పడుతున్నారు అనేది మాత్రం వాస్తవం. సో వాళ్ళ కలవడానికి కొంతవరకు సమయం తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా కొంతమంది క్రమంగా ఒక్కొక్కరు బయటకు వచ్చి సీఎం ను కలుస్తూ ఉన్నారు. ప్రస్తుతం మాత్రం ఇంతవరకు జయేశ్ రంజన్ కానీ స్మితా సబర్వాల్ మాత్రం సీఎం ను కలవలేదు. కానీ వాళ్ళు నిన్న మంత్రులకు సంబంధించినటువంటి బాధ్యతలు తీసుకునే క్రమంలో దుద్దిల్ల శ్రీధర్బాబు, అదేవిధంగా సీతకు సంబంధించినటువంటి ఆ కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొన్నారు. కానీ ఇంతవరకు మాత్రం సీఎం కలవలేదు. ఈ రోజు రేపు వాళ్ళు కలిసే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే కొంత అజ్ఞాతవాసం వీడి బయటకు వచ్చినటువంటి ఐఏఎస్ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు రేవంత్ రెడ్డిని కలుస్తారనేది మాత్రం కొంతవరకు ప్రచారం జరుగుతుంది. వాళ్ళకి.
Thank you Brahmaji. Right, మొత్తం మీద తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పాటై ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక ఉన్నతాధికారులంతా శుభాకాంక్షలు తెలిపారు. కానీ కొందరు ఐఏఎస్లు మాత్రం రేవంత్ను కలిసేందుకు ముందుకు రాకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. వరుసగా రెండు రోజులు సీఎం సెక్రటేరియట్కు వచ్చిన ఆ అధికారులు మాత్రం సీఎం రేవంత్ను కలవలేదని సెక్రటేరియట్ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. I T industries principal secretary Jayesh Ranjan ఇప్పటికే సీఎం రేవంత్ను కలవలేదు. వీరంతా గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు, మాజీ మంత్రి కేటీఆర్కు దగ్గరగా పనిచేశారు. స్మితా సబర్వాల్ ప్రస్తుతం ఇరిగేషన్కు ఇన్ఛార్జ్ సెక్రటరీగా కూడా ఉన్నారు. సాధారణంగా సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అన్ని శాఖల హెచ్ఓడీలు వచ్చి కలుస్తారు. కానీ Congress ప్రభుత్వం ఏర్పాటయ్యాక కొందరు ఐఏఎస్లు సీఎంను కలవకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఎలాగైనా ఆ అధికారుల శాఖలు మారుస్తారని, అందుకే వారు రేవంత్ను కలవడం లేదని అంటున్నారు. ఇంతకుముందు Congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ ఈ ముగ్గురు అధికారులపై తీవ్ర విమర్శలు చేశారు. ఆఫీసర్లు ఆయన కలవకపోవడం వెనక ఇది కూడా ఒక కారణం కావచ్చని అందరూ అనుకుంటున్నారు.
తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పాటై ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టాక ఉన్నతాధికారులంతా వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. కానీ కొందరు ఐఏఎస్లు మాత్రం రేవంత్ రెడ్డిని కలిసేందుకు ముందుకు రాకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. వరుసగా రెండు రోజులు ముఖ్యమంత్రి సెక్రటేరియట్కు వచ్చినా ఆ అధికారులు మాత్రం సీఎం రేవంత్ను కలవలేదని సెక్రటేరియట్ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. I T industries principal secretary Jayesh Ranjan ఇప్పటికీ సీఎం రేవంత్ను కలవలేదు. వీరంతా గత ప్రభుత్వంలో మాజీ సీఎం కేసీఆర్కు, మాజీ మంత్రి కేటీఆర్కు దగ్గరగా పనిచేశారు. మరోవైపు స్మితా సబర్వాల్ ప్రస్తుతం ఇరిగేషన్కు ఇన్ఛార్జ్ సెక్రటరీగా కూడా ఉన్నారు. సాధారణంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అన్ని శాఖల హెచ్ఓడీలు వచ్చి ఆయన కలుస్తుంటారు. కానీ Congress ప్రభుత్వం ఏర్పాటయ్యాక కొందరు ఐఏఎస్లు సీఎంను కలవకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. ఎలాగైనా ఆ అధికారుల శాఖలను మారుస్తారని, అందుకే వారు రేవంత్ను కలవడం లేదని అంటున్నారు. ఇంతకుముందు Congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా రేవంత్ ఈ ముగ్గురు అధికారులపై తీవ్ర విమర్శలు చేశారు. ఆఫీసర్లు ఆయన కలవకపోవడం వెనక ఇది ఒక కారణం కావచ్చని అంటున్నారు.